ఎంత దిగజారిపోయారా మీరు? ఎంత ప్రభుత్వం ఎంత అబాస్పాలైపోయింది. అక్రమ మద్యాన్ని మేము పట్టుకోవడం ఏంటి? దొంగ డిస్టిలరీలు మీరు పెట్టడం ఏంటి? దొంగ ఫ్యాక్టరీలు మీరు పెట్టడం ఏంటి? దొంగ మద్యాన్ని తయారు చేయడం ఏంటి? ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ఒక్క పిలిపిస్తే ఉవ్వెత్తున మొత్తం కూడా ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించామే.
వీడి పేరు జోగి రమేష్, కానీ కృష్ణా జిల్లా ప్రాంత ప్రజలందరూ కూడా బోకు రమేష్ అని పిలుస్తారు. ఎందుకంటే జోగి రమేష్ ఏం చేస్తాడంటే ప్రజల ప్రాణాలతో రాజకీయం చేస్తూ ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎదుర్కోవడం చేత కాదు, రాజకీయ ఎత్తుగడలు చేతకావు. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో రాజకీయంగా ఎత్తుగడలు వేసేవారు, కానీ ఏ రోజు ప్రజల ప్రాణాలు తీలా. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలన్నీ కూడా ప్రజల ప్రాణాలతో చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్తీ సారా, కల్తీ లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసేశాడు. ఇప్పుడు అదే ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి బోకు రమేష్ ని కుర్మాయించి కల్తీ లిక్కర్ తయారు చేసి ప్రభుత్వం మీద అబాసుపాలు చేయాలని చెప్పి ఒక నీచమైన కుట్రకు పాల్పడ్డాడని చెప్పి సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్మాదులే చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల ప్రాణాలతో రాజకీయం చేస్తాడు కానీ రాజకీయంగా ఎత్తుగడలేసే ప్రయత్నం చేయడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి బోకు రమేష్ లాంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని నీచ నికృష్టమైన రాజకీయాలు చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూనే ఉంటాడు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయండి. వచ్చే 3 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలను చంపేసి అది ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నరరూప రాక్షసుడు. ఆ రాక్షసుడికి ప్రజల రక్తం తాగడం అనేది చాలా అవలీలగా వచ్చిన విద్య అది. దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఏంటంటే పెట్టుబడిదారులు రానికుండా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పెట్టుబడిదారులకి అవాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. రేపో మాపో ప్రభుత్వం మీద బురద చల్లటానికి ప్రజలను చంపేసి అది ప్రభుత్వమే చంపేసింది అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే జాగ్రత్తగా ఉండమని కోరుతున్నా. జై హింద్.